రేషన్ కార్డుతో సంబంధం లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి డిమాండ్ చేశారు. రైతు భరోసా ఇవ్వకుండా కొంతమందికి రుణమాఫీ చేసి మభ్యపెట్టాలని చూస్తున్నారంటూ ప్రభుత్వంపై మండిపడ్డారు. తొంభై రెండు శాతం సన్నకారు రైతులే ఉన్నారన్న నిరంజన్ రెడ్డి కనీసం ఐదెకరాలలోపు రైతులకైనా వెంటనే రైతు భరోసా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఒకే విడతలో మాఫీ చేస్తానన్న సీఎం అర్హుల లెక్క ఎందుకు చెప్పట్లేదని మండిపడ్డారు. రెండు లక్షల పైబడి రుణం ఉన్న వారికి ముందుగా కడితేనే ఇస్తామనడాన్ని ఆక్షేపించిన నిరంజన్ రెడ్డి ప్రభుత్వం ఇవ్వాల్సింది ఇస్తే మిగతాది రైతే చూసుకుంటాడని వివరించారు. పదవులిచ్చిన ప్రజలను పక్కకు పెట్టి పార్టీ ఫిరాయింపులపై దృష్టి పెట్టారని విమర్శించారు. రైతు వేదికలను విమర్శించిన కాంగ్రెస్ సర్కార్ ఇవాళ అక్కడ సంబరాలు చేసుకుంటోందని ధ్వజమెత్తారు.
రైతు బంధుకు ప్రామాణికత ఏంటి? పట్టదారు పాస్బుక్ ఉన్నటువంటి రైతు అర్హుడు అని చెప్పినాం మేము అన్నట్టు. సరే, ఎవరైనా అనర్హులు ఉంటే మీరు విచారణ చేస్తామన్నారు, చేయండి, సంతోషమే. కానీ మరి ఇప్పుడు మీరు రుణమాఫీ ఎట్లా ఏ ఏ బేసిస్ మీద చేస్తున్నారు? మీరు ఇప్పుడు రుణమాఫీ తలపెట్టింది కూడా రైతు పట్టదారు పాస్బుక్నే కదా మీరు ప్రామాణికంగా తీసుకుంటున్నారు ఇప్పుడు రుణమాఫీ చేయడానికి. మరి పట్టదారు పాస్బుక్నే రైతు రుణమాఫీకి ప్రామాణికంగా తీసుకొని ఇప్పుడు చెల్లింపు చేస్తున్నప్పుడు రైతు బంధు ఎందుకు ఇవ్వరు దాన్నే ప్రామాణికంగా తీసుకొని? ఒకవేళ అదే పాస్బుక్ గుట్టలగట్లకే ఇచ్చి ఉంటే, అతను నిజంగానే గుట్టలగట్లకే రైతు బంధు గతంలో పొంది ఉంటే మరి అతను రుణం కూడా దానికే పొంది ఉన్నట్లే కదా. అంటే మీరు చెప్పేది అబద్ధం అని అంతే కదా. మొత్తం రుణమాఫీ ఎంత ఎంత ఎంతమంది రైతులకు, ఎన్ని లక్షల మంది రైతులకు, ఎన్ని ఎకరాలకు ఎంత అమౌంట్ అవుతుంది ఎందుకు వెల్లడిస్తలేరు మీరు? ఇప్పటికీ ఎన్నిసార్లు డిమాండ్ చేసినా రెండు లక్షల రుణం తీసుకున్నటువంటి రైతుల యొక్క వివరాలను ఎందుకు ఎందుకు మీరు వెల్లడిస్తలేరు? సంఖ్య ఎందుకు చెప్తలేరు? వివరాలు ఎందుకు చెప్తలేరు? చెప్పాలి కదా.